పార్టీ అధ్యక్షుడు తమ్ముడు ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దలు అనంతరెడ్డి గారు, అదేవిధంగా మా సోదరుడు గోవర్ధన్ రెడ్డి గారు, పోలీస్ రామరెడ్డి గారు, ఇంకా మా దేశమల్ల ఆంజనేయులు గారు, అంజిరెడ్డి గారు, ఇంకా నరసింహరావు గారు, ఇంకా చాలా మంది బాలరాజు అన్న గారు, పేరు పేరున నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేదో జర మనుషుల్నే తిట్టుకోండి, బయటికి తిట్టకుండ్రి. పేరు పేరు పేరున వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు అందరికీ. అదేవిధంగా వేదిక ముందున్న మా తమ్ముళ్ళకి, మా చెల్లెళ్ళకి పేరు పేరున అందరికీ, మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు. చాలా మంది పెద్దలు చాలా విషయాలు చెప్పినారు. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, కాదు కాదు వాళ్ళు కూర్చుంటే మళ్ళీ దేశానికి ఎవరు చూపెడతారు, వాళ్ళని నిలబడని, వాళ్ళను వాళ్ళని కూర్చోబెట్టే పని చేయకూడదు. నాకు ఒక మాట మేమందరం మాట్లాడుతుంటే ఒకటే అనిపించింది, మనకు నిజంగా ఏం జరిగింది అసలు ఆలోచించుకుంటే పెద్ద ఇంత బీరిపోయేటందుకు, బాధపడేటందుకు, కింద మీద అయ్యేటందుకు ఏం బాధ అయింది? ఏం జరగలేదు, ఏం ఇబ్బంది ఏం లేదు. పద్నాలుగేండ్ల పాటు కారు బ్రహ్మాండంగా ఉద్యమంలో ఉరికింది, ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా ఉరికింది. ఆ తర్వాత పదేండ్ల పాటు కారు మొత్తం తెలంగాణలోని గల్లీ గల్లీలో ఉరికింది. అంటే ఇరవై నాలుగేండ్ల పాటు కారు బ్రహ్మాండంగా వంద కిలోమీటర్ల స్పీడ్తో ఉరికినాక కొన్ని రోజులు సర్వీసింగ్ పోయింది, అంతే ఏం కాలేదు. జస్ట్ సర్వీసింగ్, ఆయిల్ కొట్టేయాలి, క్లచ్ ప్లేట్లు మారవాలి, జర్ర బందోబస్తుగా మళ్ళీ అన్ని సెట్ చేసుకొని మళ్ళా Chevvela హైవే ఎక్కితే పార్లమెంట్ ఎన్నికల్లో రైమని వంద కిలోమీటర్ల స్పీడ్తో ఉరకాలి. రేపటి రోజున రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళా మనకి ఏం కాలే, బాగానే ఉన్నామనే మాట మనమే చెప్పే ఒక బంగారు అవకాశం ముంగట్నే ఉన్నది. దీనిలో పెద్ద బాధపడవలసింది, కింద మీద కావాల్సింది ఏం లేదు. నిజానికి డిసెంబర్ మూడు నాడు ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నేను ఆనాడు ఆ రోజు మన సోదరులందరికీ చెప్పిన, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా చెప్పినా, ఇప్పుడు మళ్ళీ యాద్ చేస్తా ఉన్నా. ఆ రోజు ఏం చెప్పినామంటే, మాకు ప్రజలు రెండు సార్లు పద్నాలుగులో అవకాశం ఇచ్చిండ్రు, పద్దెనిమిదిలో అవకాశం ఇచ్చిండ్రు, పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపే, రాష్ట్రాన్ని నడిపే అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఈసారి కొత్త పాత్ర ఇచ్చిండ్రు, ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు, తప్పకుండా ఆ పాత్రలో కూడా ప్రశ్నిస్తూ బలమైన ప్రతిపక్షంగా ప్రజల తరపున గొంతు వినిపిస్తూనే ఉంటామనే మాట చెప్పినాం. ఇవాళ కూడా ఇప్పుడు తమ్ముడు కార్తీక్ రెడ్డి చెప్పినా, సోదరులు ఎంపీ గారు రంజిత్ రెడ్డి గారు చెప్పినా ఒకటి వాస్తవం, బలమైన ప్రతిపక్షం, అందులో తెలివైన ప్రతిపక్షం ఉంటే ఎక్కువ పనులు జరుగుతాయి, ప్రభుత్వంలో ఉన్నదానికంటే ఎక్కువ పనులు అవుతాయి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే తెలివైన వాడు, అందులో కేసీఆర్ లాంటి తెలివైన నాయకుడు, బలమైన నాయకుడు ఉంటే అవతలున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాస్తవం ఏంది, నిజానికి మా చెల్లెలు స్వప్న చెప్పింది, అన్నా కొద్దిగా పార్టీని కూడా మంచిగా గత పదేళ్లలో జోడెద్దుల మాదిరిగా పార్టీని ప్రభుత్వాన్ని నడిపింటే బాగుంటుండే, కొద్దిగా ఇటువంటి మీటింగులు ఎన్నికల ముందు కూడా ఎప్పటికప్పుడు మూడు నెలలకు ఒకసారి పెట్టింటే బాగుంటుండే, మనము మన కార్యకర్తలు ఇంకెక్కువ ఉత్సాహంతో పనిచేసే పరిస్థితి ఉంటుండే అనే మాట చెల్లెలు చెప్పింది. ఎస్, కొన్ని జరిగినాయి. పద్నాలుగులో మన రాష్ట్రం అప్పుడే కొత్తగా ఏర్పడ్డది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో అప్పుడు మనం ఎన్నో మాటలు పడ్డాం. అసలు తెలంగాణలో మీకు నడపనికి వస్తుందా, మీకు అంత తెలివి ఉందా, మీకు నాయకత్వం ఉందా, మీకు సీన్ ఉందా, ఇట్లా చాలా మాటలు మాట్లాడినారు ఆ రోజు. అందుకే ఆ రోజు కసి మీద పనిచేసినాం. ఒక పదేళ్ల పాటు ఒక కసితోని పట్టుదలతోని మనను నవ్వేటోళ్ళ ముంగట జారిపడొద్దు, మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయా అంటున్న వాళ్లకు తెలంగాణను నెంబర్ వన్ రాష్ట్రంగా చేసి చూపెట్టాలనే ఒక కమిట్మెంట్ తోని సొంత పని చేసుకుంటే, సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతైతే ప్రేమతో చేస్తామో గత పదేళ్ళు అట్లా కమిట్మెంట్ తో పనిచేసినాం కాబట్టి ఇవాళ తెలంగాణ భారతదేశంలో ఎన్నో